అందరికీ నమస్కారం. ఆదివారం 2 లవంగాలతో ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయని, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, అఖండ ఐశ్వర్యం మీరు పొందవచ్చు అలాగే అని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రాత్రి లవంగాలతో ఏం చేయాలి అనే, ఏం చేస్తే తీరని కోరికలు కూడా నెరవేరుతాయని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలు అనేవి అస్సలు తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీ కోరికలు తీరే మార్గం తెలుస్తుంది. నీ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావాల్సినవి 2 లవంగాలు. లవంగాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలకు తంత్రమంత్రాల్లో, యజ్ఞ యాగాదుల్లో విశేషమైన ప్రాధాన్యత అనేది ఉన్నది. లవంగాలకు ఎంతో అద్భుతమైన శక్తి ఉంది. పరిపూర్ణమైన విశ్వాసంతో ఇలా బంగారం పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. మరి ఏం చేయాలి అంటే ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలను తీసుకోండి. ఈ 2 లవంగాలను ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లోని అన్ని గదుల్లో, అంటే బాత్రూంలో సహా అన్ని గదుల్లో తిరగండి. తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మీ మనసులో యొక్క నామాన్ని మనసులో అనుకోండి. ఆ తర్వాత లవంగాలను కూడా మీ తల చుట్టూ 21 సార్లు తిప్పుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్లో లేదా బౌల్లో మంచినీటి తీసుకోండి. ఆ నీటిలో ఈ 2 లవంగాలను వేసుకోండి. ఇలా వేసిన తర్వాత గ్లాసును లేదా బౌల్లో మీరు ఎక్కడికైతే పడుకుంటారో అక్కడ మంచం కింద పెట్టుకోండి. తల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు, కాళ్ళ వైపు అయినా సరే ఈ గ్లాస్ను పెట్టుకోవచ్చు. నేల మీద పడుకునేవారు కూడా తల వైపు కానీ కాళ్ళ వైపు కానీ ఈ నీటిని పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత నీటిని తీసి ఏదైనా మొక్క మొదట్లో పోయండి. లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మనసులోని కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే. ఇలా 7 ఆదివారాలు ఈ పరిహారాన్ని చేయండి చాలు, ఖచ్చితంగా తీరని కోరికలు తీరిపోతాయి. ఈ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే 24 గంటల్లోనే మీకు మంచి మార్గం అలాగే మంచి మార్పు అనేది తెలుస్తుంది. కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి, దారులు తెలుస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు ఆదివారం రోజు 2 లవంగాలతో ఈ పరిహారాన్ని చేసి మీ కోరికలు నెరవేర్చుకొని మీ జీవితంలో సంతోషంగా జీవించండి. అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు, ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నది అని అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర కారణాలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో ఎర్రటి మందార పువ్వును వంచి ఎండు మిరపకాయల గింజలను కూడా వేసి గంధం పసుపు కుంకుమలు వేసి సూర్యునికి ఆర్ఘ్యం ప్రదానం చేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా తొలగిపోతాయి. లేదా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎటువంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలని కూడా వెంటనే తొలగిపోతాయని మన గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే సూర్యుడికి ఆదివారం రోజున గోధుమతో చేసిన ఆహార పదార్థాలను మీరు నైవేద్యంగా పెట్టి ఎవరైనా సరే చిన్నపిల్లలకు లేదా పేదవారికి పంచిపెట్టినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలున్నా తొలగిపోతాయి. మీ సమస్యలు లేదా మీ పనులలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 9 గంటల్లోపు అజం ప్రదానం చేసి ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని మీరు 3 సార్లు పఠించినట్లయితే మీకున్న తీరని కోరికలు వెంటనే తీరిపోయి ఆర్థిక సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్యుడు, ఆ సూర్యనారాయణుడే. సూర్యనారాయణునికి మనం కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలున్నా, మనం పనులలో ఆటంకాలు జరుగుతూ ఉన్న ఆదివారం రోజున ఈ చిన్న చిన్న పనులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ పాటించినట్లయితే మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, అదేవిధంగా చాలామంది ఆదివారం మాంసాహారం తింటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ఆదివారం మాంసాహారం అనేది అస్సలు తినకూడదు. మన పూర్వీకులు మాంసాహారాన్ని తినేవారు కాదు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించేవారు. ఇటీవల కాలంలో అందరూ కూడా ఈ ఆదివారం సెలవు రోజు అని మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తూ ఉన్నారు. కాబట్టి పొరపాటున కూడా ఆదివారం రోజు ఆహారాన్ని మాంసాహారం తినకూడదు, మానేయండి. సాధ్యమైనంత వరకు ఈ నియమాలను పాటిస్తే పనులలో చక్కగా విజయం కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి మీకు ఉపశమనం దొరుకుతుంది. ఏవైనా ఉన్నా అవి కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel. Jai Shriram.